హాయ్, ఇలా అందరు ఎట్లున్నారు? మంచిగున్నారా? నేనైతే మస్తు మంచిగున్నా. ఈరోజు మీ ramadevimuchatlu విశేషం ఏంటంటే, నా పెళ్లి రోజు వేడుకలు అమ్మమ్మ వాళ్ళ ఇంటికాడ మేము ఎలా జరుపుకున్నామో మీకోసం అయితే వీడియో తీసుకున్నాను ఫ్రెండ్స్. అలాగే పెళ్లి రోజు సందర్భంగా అమ్మవారిని అయితే దర్శనం చేసుకున్నాను, దుర్గామాతను. చాలా హ్యాపీగా ఉంది, ఆనందంగా ఉంది. ఇలా చుట్టాలతో సెలబ్రేట్ చేసుకోవడం అయితే సెకండ్ టైం అన్నమాట. ఇంతకుముందు కూడా, అంతకుముందు సంవత్సరం కాక అంతకుముందు వీడియో అయితే పెట్టాను కదా, ఇప్పుడు ఈ వీడియో కూడా చూడండి. ఇది నాది 23వ పెళ్లి రోజు. వీడియో మాత్రం మొత్తం మిస్ కాకుండా చూడండి ఫ్రెండ్స్. మరి
భయపడి భయపడి.
మరి అది ఎట్లా బస్సు అంటుంది.
దమ్మంటుంది. తెచ్చుకోరు. ఇదా.
కేక్ మీద పడుతుందిరా, కేక్ మీద
వాడు ఎంత కోపంతో కొడతాడు, కోపంతో కొడతాడు.
పడుతుంది. వెనక నుంచి పోతుంది.
ఇదే అంటారు పూలవాన.
ఏంటో వారంటే నాకు ఏంది?
నా ఫోన్ ఏది తాతి?
అరే దీని మీద పడుతుందిరా, కేక్ మీదనే.
నా ఫోను నీ దగ్గర ఉందా?
అయిపోతున్నా.
మరి ఎవరి దగ్గర ఉంది?
తినొచ్చారా అది? బాగా ఇప్పుడు మా సపరిస్తలేదా? ఏం కత్తి ఫోటోలు కూడా తీస్తారు నాలుగైదు.
వాడు చూడు, వాడు చెప్తాడు.
ఫోటోలు
గిల్లనే వస్తున్నాయి.
ఆ కేకు
కానీ మంచిగా ఫోటోగ్రాఫర్ డ్యూటీ పట్టుకుంటే ఉన్నది.
అయ్యో మానిగా క్లారిటీ.
ఫస్ట్ నెత్తులు తుడుచుకోవాలి. నెత్తులు తుడుచుకున్నా అంటే ఫోటో మంచిగా వస్తుంది.
ఏ ఉండని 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 ఉండని.
డాడీ నెత్తి తుడుచుకో, తుడుచుకో.
వెనకాల ఉంది.
ఉండని అక్క అట్లేదు.
ఏ మంచిగా ఉన్నది తీసి.
మంచిగా తీసే.
ఏ బాజీ పోతుంది వాటరే కదా అది.
కట్ చేయరు ఇక.
క్లాప్స్ కొట్టరు ఇప్పుడు అందరు ఒకసారి.
నువ్వే.
Happy birthday to you, happy birthday.
prince ఇటు చూడనా? Prince, Prince ఇటు అన్నం చూడు, ఫోటో ఇక్కడ ఇక్కడ భరత్ అన్నం కది.
ఒకటి చెప్తారా, రెండు చెప్తారా? సాతి
హ్యాపీ మ్యారేజ్ డే అంతే కదా.
ఏంటి?
మే ఇది రిటర్న్స్ ఆఫ్ the day.
సాల్తీ ఎన్ని కట్లు పెడతావు?
కాదురా,
తినిపించుకోరు ఇక.
అది బర్త్డే, అది వాళ్ళ చెప్పు. పెళ్లి రోజు శుభాకాంక్షలు.
చాలా ఎందుకు పెట్టిర్రు ఈడ?
అదే
లైన్ పెడుతుంది.
అంటే మీ ఇద్దరు ఎవరికోళ్ళు కప్పుకుంటారని పెట్టిర్రు.
కేకులే ఏ కాదు.
ఇగో
ఉన్నాయో లేవో మరి అదే ఇక్కడ.
ఇగో.
మెల్లగా మెల్లగా పుష్ప.
చూసారు కదా మా పెళ్లి రోజు వేడుకలు ఎలా జరుపుకుంటున్నామా, చుట్టాల మధ్యలో అమ్మమ్మ వాళ్ళ ఇంటికాడ అయితే జరుపుకుంటున్నాం. అయితే ఏంటంటే మా అదే రోజు మా పెళ్లి రోజు, అదే రోజు మా చెల్లెల కొడుకు బర్త్డే అన్నట్టు ఇద్దరిది. ఆయన పుట్టినరోజు వేడుకలు, మా పెళ్లి రోజు వేడుకలు ప్రతిసారి అంటే ఇప్పుడు 3 ఇయర్స్ నుంచి అయితే ఇలానే జరుపుకుంటున్నాం. మీకైతే ఇంతకుముందు కూడా ఒక వీడియోలో షేర్ చేసిన కదా. అయితే ఏంటంటే ఇప్పుడు ఈ సెలబ్రేషన్ ఎవరు చేసారంటే కేకులు గిన్నె అవన్నీ వచ్చేసి మా బామ్మర్దులు తెచ్చారు. తమ్ముళ్ళు ఉన్నారు, అట్లనే బామ్మర్దులు కూడా ఉన్నారు. వాళ్ళే తీసుకొచ్చి కేక్ కటింగ్ సెలబ్రేషన్ అయితే చేసారు అనమాట. చాలా బాగా అనిపించింది చుట్టాల మధ్యలో ఇలా సెలబ్రేషన్ చేసుకోవడం. ఎందుకంటే అదే రోజు మనకు చుట్టాల ఇంటికాడ జరగడం కూడా ఒక లక్కే అని నేనైతే భావిస్తున్నాను. ఎందుకంటే అంతమంది ఆశీర్వాదాలు మనకు దొరకాలంటే మళ్ళీ ఏదో పెళ్ళో ఫంక్షన్ చేయాలి కదా. కానీ అనుకోకుండా వచ్చిందంటే ఇది లక్కే అని నేనైతే భావిస్తున్నాను. అట్లనే ఇగో వీళ్ళే ఇద్దరు మా బామ్మార్దులు అన్నట్టు, పెద్దోడు వీడు చిన్నోడు. వీళ్ళే కేక్ తెచ్చారు, ఇగో శాలువాలు తెచ్చారు, కప్పుతా ఉన్నారు. వాళ్ళ ఈ ఆనందం వేరు. అంతకుముందు కూడా అంతే, వాళ్ళే తీసుకొచ్చారు, ఇప్పుడు కూడా వాళ్ళే తీసుకొచ్చారు. వాళ్ళ చేతుల మీదుగానే ఈ సెలబ్రేషన్ అయితే అయింది అన్నట్టు. చుట్టాలు అయితే అందరు ఉన్నారు, అదే వచ్చిన చుట్టాలు, ఉన్న చుట్టాలే, ఇంట్లో ఉన్న చుట్టాలే అనమాట. మా కొడుకు అయితే కేక్ మేము తినిపిస్తున్నాం. అటు తర్వాత మాకైతే వాళ్ళు పెట్టారు. ఈ వీడియో తరపున అయితే మీకు ఒక విషయం తెలియజేస్తాను. ఎందుకంటే నాకు పెళ్లి రోజు విషెస్ చెప్పారు అందరికీ నేను మళ్ళీ డైరెక్ట్ చెప్పలేకపోయాను. ఈ వీడియో తరపున అయితే ప్రతి ఒక్కరికి చెప్తున్నాను. మాకు విషెస్ చేసిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలండి, ధన్యవాదాలు. మళ్ళా ఏంటంటే ఇదే వీడియో తరపున మా కొడుకు కూడా విషెస్ తెలియజేస్తున్నాను. Happy birthday friends. ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో ఎన్నో ఎన్నెన్నో 100 పుట్టినరోజులు జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను బేటా. ఇదన్నమాట మా చెల్లె కొడుకు తనైతే. మేమైతే ఏ పండుగకు అటెండ్ అయినా సరే కానీ, ఫంక్షనే కానీ పండగనే కానీ అది ఏదైనా సరే మేమందరం ఒక చోట ఉన్నామంటే అది చాలా కామెడీగా గడిచిపోతుందండి. ఎవరికి అసలు బోర్ అనేది కొట్టదు. నువ్వు 2 రోజులు కాదు వారం రోజులు మేమందరం ఒక జాగాలో ఉన్నా ఇట్లనే ఉంటుంది. చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ఉంటాము. చిన్న పెద్ద వాయి వరుస అని తేడాలు ఏం పెట్టుకోము. ఎందుకంటే అందరం మంచిగా ఫ్రీగా ఉంటాము. వీళ్ళు వాళ్ళని అన్నారు, వాళ్ళని వీళ్ళని అన్నారు అనేసి అలుగుడు తులుగుడు ఇలాంటివి అయితే ఏముండవు. ఎప్పుడు ఇలా సిచ్యువేషన్ ఏది వచ్చినా సరే, ఫంక్షనే కానీ ఏదైనా సరే కానీ చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తాము. ఇదేంది వీళ్ళు పెద్ద వీళ్ళు చిన్న అని కదా. మా బాబాయ్ వాళ్ళు, పెద్దమ్మ వాళ్ళు, పిన్ని వాళ్ళు, డాడీ వాళ్ళు వీళ్ళు కూడా మాతో సర్దంటగా పిల్లలు అయిపోతారు. మేమున్న ప్లేస్లో అయితే మేము పిల్లలము, మా పిల్లల్లాగా మేము ఉంటాము. మా లెక్క మా మమ్మీ డాడీ వాళ్ళు అట్లా ఉంటారనమాట. వాళ్ళు కూడా చాలా ఎంజాయ్ చేస్తారు. మేమున్న కాడ వాళ్ళకు కూడా బోర్ అనేది ఉండదు. మా తాతయ్యనైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఇక్కడే కాదు, వాళ్ళ ఇంట్లో జరిగిన ఫంక్షన్ అని కాదు, మేము ఏ ప్లేస్కి వెళ్ళినా మా పండగలు ఏదైనా ఉన్న తాత అమ్మ వస్తారు కదా, చెప్తానే ఉంటారు అన్నట్టు. మంచిగా అనిపిస్తుంది మిమ్మల్ని చూస్తే, మంచిగా ఉంటారు, ముద్దుగా కలిసిమెలిసి ఉంటారు, మంచిగా ఎంజాయ్ చేస్తారు. ఉన్న 1-2 రోజులు అయినా సరే కానీ ఇక అసలు చాలా బాగా ఎంజాయ్ చేస్తాం అన్నట్టు. మరి మీ ఇళ్ళల్లో ఎలా ఉంటుందో <laughs> కామెంట్ చేయండి. మీరు కూడా ఇలాగే ఉండాలి.
ఉండాలని అనుకుంటున్నాను. మీరు కూడా ఎంజాయ్ చేయండి ఎక్కడికి వెళ్ళినా కూడా. ఈ చిన్న చిన్న విషయాలు ఏవో వస్తూనే ఉంటాయి, పోతూనే ఉంటాయి, కానీ ఒక్కింటికాడ కలిసినప్పుడు మాత్రం ఆనందంగా ఉండండి. ఇక మా బామ్మర్ది కాడ అయితే చూడు పెళ్ళి కొడుకు లెక్క రెడీ చేయాలని ఇంకో శాలువ కూడా తీసుకొచ్చి కడతాడు. వాడు జర ఎక్కువ చేస్తాడు అన్నట్టు అందరినీ. అసలు ఇక మొత్తం కొంచెం మేము ఏదైనా డల్గా ఉన్నా కూడా ఎక్కువ ఎంటర్టైన్మెంట్, కామెడీలు, జోకులు, పంచ్ డైలాగులు అంటారు చూడు, ఆ పంచ్ డైలాగులు మా బామ్మర్ది గాడు, పెద్ద బామ్మర్ది గాడు చేస్తూ ఉంటాడు ఎప్పుడు. ఇక వీళ్ళు వచ్చేసి రెండో చెల్లె వాళ్ళు. ఇక వీడు వచ్చేసి నా కొడుకు. ఇంతకుముందు అయితే మమ్మీ వాళ్ళు కేక్ తినిపించారు, బాబాయ్ వాళ్ళు కూడా తినిపించారు. నేను ఆ మాటలు కూడా మర్చిపోయాను. నా బిడ్డ కొడుకు వీళ్ళైతే చూసారు కదా మా పిల్లలు ఎంత పెద్దగా ఉన్నారో ఈ వీడియోలోనైతే మీరు చూడరు, కొత్తగా చూసేటోళ్ళు అయితే. అటెనకనైతే ఇక వీళ్ళు వదిన మరదలు, రెండో చెల్లె మరదలు అన్నట్టు వీళ్ళు కేకు కుచ్చుకొని కుచ్చుకొని మరీ తింటారు. ఎందుకంటే పోయిన సంవత్సరం దొరకలేదు, ఈ సంవత్సరం గట్టిగా తిందామని తింటారు అన్నట్టు. ఇక ఈయన వచ్చేసేమో చెల్లెలు, పెద్ద చెల్లె భర్త. ఇప్పుడు వాళ్ళ కొడుకు పుట్టినరోజు అయింది, వాళ్ళ డాడీ అన్నమాట. ఈయనైతే రాజు. ఇక అటు తర్వాత వచ్చేసి తమ్ముడు, మా తమ్ముడు అన్నట్టు అజయ్. ఇక వీడు కూడా మాకు కేక్ తినిపించిండు. అట్లే వాళ్ళ ఫ్యామిలీ తోటి కూడా వచ్చి కేక్ తినిపించిండు. వీళ్ళందరూ కలిసి సెలబ్రేషన్ చేసారు. ఇక్కడ వచ్చేసి అయితే అమ్మమ్మ తాతయ్య, మీరు ఇంతకుముందు వీడియోలో అయితే చూసే ఉంటారు కదా, పెద్దమ్మమ్మ, మా అమ్మమ్మ, తాత. ఇక వాళ్ళ ఆశీర్వాదాలు అయితే మాకైతే చాలా బాగా అనిపిస్తాయి ఫ్రెండ్స్. ఇప్పటికే మేము వాళ్ళ ముందు 3 టైమ్స్ చేసుకున్నాము ఇలాంటి సెలబ్రేషన్ అయితే. మా పెళ్లి రోజు వేడుకలు అయితే వాళ్ళ ముందు 3 సార్లు జరిగినాయి. నాకు మంచిగా అనిపిస్తుంది వాళ్ళు ఇద్దరిని చూస్తే నాకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతా. అటు మధ్యలో బాబాయ్ అన్నట్టు, పిన్ని బాబాయ్ వీళ్ళు కూడా మాకు విషెస్ తెలియజేశారు. ఇక వీళ్ళైతే ఇంకా చిన్నపిల్లలు, మేమే అంటే మాకంటే చిన్నపిల్లలు లెక్క చేస్తారు ఏది చేసినా కూడా. అల్లరంటే వాళ్ళతో కూడా ఉంటుంది, చూడ్డానికి అట్లున్నారు కానీ మస్తు కామెడీ చేస్తారు, ఎంటర్టైన్మెంట్గా ఉంటారు. నాకు అయితే బాగా అనిపిస్తుంది. వాళ్ళు లేకపోతే ఒక్కొక్కసారి నాకు బోర్ కొడుతుంది అన్న ఫంక్షన్లో. వాళ్ళు ఉన్నప్పుడు కొంచెం ఎంటర్టైన్మెంట్. మేము మళ్ళీ మా అమ్మ వాళ్ళు పిన్ని వాళ్ళు వీళ్ళు ఉన్నారంటే మాకు కొంచెం పని చెప్పరు, వాళ్ళది వాళ్ళే చేసుకుంటారు. మేము పోయి వండుకోవాలి తినాలనే బాధ అయితే ఏముండదు. ఈ పెద్దమ్మ, ఇగో పెద్దమ్మ, మా పెద్దమ్మ అన్నట్టు, అంతే. ఇక ముగ్గురు అక్క చెల్లెలు కదా పెద్దమ్మ. ఇక వీళ్ళు ముగ్గురు అక్క చెల్లెలు ఉన్నారంటే మాకు ఏ టెన్షన్ ఉండదు. మేము ఏ పని ముట్టుకోము, వాళ్ళే చేసి పెడతారు, వాళ్ళ అక్క చెల్లెళ్ళే చూసుకుంటారు, మీరు ఎంజాయ్ ఉండిపోర్రి అంటారు. అదన్నమాట ముచ్చట ఫ్రెండ్స్. ఇటు వచ్చేసి తర్వాత మరదలు వస్తుంది. తమ్ముడు ఇంతకుముందు కేక్ పెట్టిండు కదా, ఇప్పుడు మరదలు అనమాట. ఇక వీళ్ళిద్దరు వీళ్ళ ఫ్యామిలీ అన్నట్టు ఇది. మా అల్లుళ్ళు ఇద్దరు, పెద్ద అల్లుడు వాడు చిన్న అల్లుడు. వాడు అప్పటికే కేక్ తినిపించినాం వానికైతే. వీళ్ళు వచ్చేసి మాకైతే తినిపించారు. అటు వెనకనైతే ఇక వీళ్ళు పెద్దమ్మ కోడళ్ళు అన్నట్టు ఇద్దరు, ఈమె చిన్న మరదలు, ఇప్పుడు నెక్స్ట్ వచ్చేట ఆమె వచ్చేసి పెద్ద మరదలు సుప్రియ స్వర్ణ అనమాట. వీళ్ళు కూడా మాకైతే కేక్ తినిపించేసారు ఫ్రెండ్స్. మరి ఎంటర్టైన్మెంట్ అందరము పిల్లలు ఇక మరదళ్ళు వదినలు ఆడబిడ్డలు అనేది ఏం ఫీలింగ్స్ ఏం పెట్టుకోము, మంచిగా కలిసిమెలిసి ఉంటాం, బాగా ఎంజాయ్ చేస్తాం. చూసారు కదా ఫ్రెండ్స్, మా ఫెస్టివల్స్ ఇలా జరుగుతాయి, మా పండుగలు. మేము అందరం కలిసినామంటే అల్లరే అల్లరి ఉంటుంది అనమాట. మా అల్లరి వీడియోలు కూడా మీకు ఖచ్చితంగా నెక్స్ట్ వీడియోలో సెండ్ చేస్తాను. మన వీడియో కనుక నచ్చినట్టు ఇక మా బామ్మర్దుల ఫ్యామిలీ, పెద్దత్తమ్మ చిన్నత్తమ్మ బామ్మర్దులు ఇద్దరు వీళ్ళ ఫ్యామిలీ అన్నట్టు. సరే ఫ్రెండ్స్, వీళ్ళ తరపున మనకైతే ఈరోజు సెలబ్రేషన్ జరిగింది వీళ్ళ ఇంటికాడ. మన వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా విశేషాలు తెలుసుకోవాలంటే ramadevi muchatlu ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరి ఉంటాను. ఇదైతే బామ్మర్ది ఫ్యామిలీ. ఇంతసేపు నా వీడియో చూసినందుకైతే అందరికీ thank you friends మరొకసారి తెలియజేస్తున్నా మా ముగ్గురు తరపున.